రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంతవరకు 90 లక్షలు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు చేశారు. కార్యకర్తల ఆదేశాల మేరకు మరలా సభ్యత్వ నమోదు కార్యక్రమం తుళ్ళూరు లైబ్రరీ సెంటర్లో ఏర్పాటు చేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు జమ్ముల అనిల్ కుమార్ సిటీ న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల హరికిరణ్, గడ్డం వెంకటేశ్వరరావు, జెట్టి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, యువనాయకుడు లోకేష్ గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా కోటి సభ్యత్వ కార్యక్రమం నమోదు చేయాలి కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నందున ఈరోజు ఇప్పటి వరకు 90 లక్షల సుమారు సభ్యత్వ కార్యక్రమం అయినందున రాష్ట్ర వ్యాప్తంగా తుళ్ళూరు గ్రామంలో 2922 ఈ రోజుకి సభ్యత్వ కార్యక్రమం పూర్తయింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.